ప్రస్తుత కాలంలో ఉద్యోగం కన్నా కూడా వ్యాపారం చేసేవారు ఎక్కువ ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. మీరు కూడా అలా వ్యాపారం ద్వారా ఆదాయం పొందాలనుకుంటే సంవత్సరానికి 10 లక్షల పైగా సంపాదించే అవకాశం ఉన్న బిజినెస్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బిజినెస్ ద్వారా పెద్ద మొత్తంలో ఆదాయం సంపాదించుకోవచ్చు. ఇందుకోసం ఎంత పెట్టుబడి అవుతుంది, అసలు బిజినెస్ ఐడియా ఏంటనేది ఇప్పుడు చూద్దాం. వ్యాపారం చేయడం ద్వారా మీరు మంచిగా డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకుంటే వాళ్ళకి ఇది బెస్ట్ ఐడియా అనమాట. ఈ బిజినెస్ వల్ల మీరు కూడా మరో 10 మందికి ఉపాధి కల్పించవచ్చు. అతి తక్కువ పెట్టుబడితో నిత్యం డిమాండ్ ఉండే ఈ బిజినెస్ చాలా చేయడం సులభం. ఇది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫుడ్ బిజినెస్కి నిజంగా తిరగలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఫుడ్ బిజినెస్ నిత్యం డిమాండ్ ఉంటుంది. ఆహారం తినేవారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. ఈ బేసిక్ సూత్రంతో మీరు వ్యాపారం చేయొచ్చు. ప్రస్తుతం మనం తీసుకోబోయే వ్యాపారం ఉస్మానియా బిస్కెట్ బిజినెస్. ప్రస్తుతం అన్ని రకాల సాధారణ బ్రాండెడ్ బిస్కెట్ల కంపెనీలు ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాయి. అయితే జనం బ్రాండెడ్ బిస్కెట్లు తిని తిని బోరుగట్టుంటే ఉస్మానియా బిస్కెట్లు కొనుగోలు చేసేందుకు ఇష్టపడతారు. ఇది రుచికరంగాను కాస్త డిఫరెంట్గాను ఉంటాయి. మరి దీన్ని అవకాశంగా తీసుకుని ఉస్మానియా బిస్కెట్లు తయారు చేసి వాటిని చక్కగా ప్యాక్ చేసి మార్కెట్లో అందుబాటులో ఉంచితే మీకు మంచి ఆదాయం లభించే అవకాశం ఉంటుంది. ఇందుకోసం ఎంత పెట్టుబడి అవుతుందో చూద్దాం. ముఖ్యంగా ఈ ఫుడ్ యూనిట్ బిజినెస్ తయారు చేయాలంటే మిషనరీకి దానికి బాగానే ఖర్చు అవుతుంది. ఆ తర్వాత బిజినెస్ మొదలెట్టిన తర్వాత ప్యాకింగ్ యంత్రాలు వీటికి కూడా డబ్బులు ఖర్చు అవుతాయి. అలాగే ప్యాకింగ్ మెటీరియల్ కూడా కొనుగోలు చేయాలి. ప్రస్తుతం మార్కెట్లో ఉస్మానియా బిస్కెట్లకి బ్రాండ్ మల్టీనేషనల్ బిస్కెట్ కంపెనీల్లో చోటు లేదు. అందుకే మీరు ఈ సెగ్మెంట్లో రాణించవచ్చు. అయితే ఇందులో మీరు రుచి, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్, మార్కెటింగ్ పక్కగా చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే నష్టపోతారు. సాధారణంగా టీ స్టాల్స్ వద్ద మీ బిస్కెట్లు అందుబాటులో ఉంచితే పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా ఉస్మానియా బిస్కెట్లు ప్రీమియం ఉత్పత్తులుగా వీటిలో డ్రై ఫ్రూట్స్ వాటిలో కలిపి బిస్కెట్లుగా తయారు చేసి విక్రయిస్తే అదనపు ఆదాయం లభిస్తుంది. డిస్ట్రిబ్యూషన్ విషయానికి వస్తే సూపర్ మార్కెట్లో, అదేవిధంగా hotels, bus stands, railway స్టేషన్లో ఈ బిస్కెట్లు అందుబాటులో ఉంచితే పెద్ద ఎత్తున అమ్ముడుపోయేటువంటి అవకాశం ఉంటుందన్నమాట.